Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం సహజంగా చాలా మంది కూడా కొన్ని కొన్ని సందర్భాలలో రతి మధ్యలో అంగం అనేది మెత్తపడిపోతూ ఉంటుంది, కొంత బలహీనతగా కనబడుతూ ఉంటుంది, నరాలు వనకడం, హ్యాండ్స్ షేక్ అవ్వడం, సరిగా స్టామినా లేకపోవడం, పటుత్వం అనేది తగ్గిపోవడం జరుగుతుంటుంది. సహజంగా ఇంటి వద్దనే ఉండి మనం ఇలాంటి పటుత్వాన్ని, లైంగిక సామర్థ్యాన్ని పెంచుకోవడానికి ఎన్నో రకాల అద్భుతమైన చిట్కాలు కూడా అందులో చెప్పడం జరిగింది. అయితే డ్రై ఫ్రూట్స్ తోటి ఒక అద్భుతమైనటువంటి ఒక పదార్థాన్ని మనం తయారు చేసుకొని ప్రతిరోజు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు మంచి లైంగిక పటుత్వాన్ని, సామర్థ్యాన్ని, బలాన్ని, శక్తిని అన్నీ కూడా ఇవ్వడానికి ఈ డ్రై ఫ్రూట్స్ అనేది, ఈ మిక్స్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అయితే వాటిని ఎలా కలుపుకోవాలి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఎలా ఉపయోగించాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ముఖ్యంగా ఇందులో నేను చెప్పిన ప్రతిదీ కూడా మీరు సమ మోతాదులో తీసుకోవాలి ఈ డ్రై ఫ్రూట్స్ అనేటివి, ఓకేనా? సో మొదటగా అంజీరా. అంజీరా గురించి కూడా దాదాపు అందరికీ తెలుసు. అన్నీ కూడా ఒకే మోతాదులో సేకరించండి. అంజీరా, బాదం, కాజు, అదేవిధంగా కిస్మిస్, ఈ నాలుగిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక సీసాలో పోసి ఇవి ఎంతవరకు అయితే నిండుతుందో అంతవరకు దాంట్లో తేనెను కలపండి, ఓకేనా? ఇప్పుడు మిక్స్ కూడా మనకు కనబడుతున్నాయి. ఇలా తయారు చేసుకున్న ఈ మిశ్రమంలోకి నేను చెప్పే వాటిని చాలా జాగ్రత్తగా కలపాలి, ఓకేనా? చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా కలపండి. మోతాదు కూడా నేను చెప్పిన మోతాదులోనే కలపండి, ఎక్కువ తక్కువ మోతాదులో మీరు దాన్ని ఉపయోగించకూడదు. సో నేను చెప్పేది జాగ్రత్త వినండి. ఒక 10 గ్రాముల జాజికాయ, ఒక 10 గ్రాముల జాపత్రి, ఒక 10 గ్రాముల సాజీరా, 10 గ్రాముల ఇలాచి, 10 గ్రాముల మిరియాలు, ఓకేనా? ఈ ఐదింటిని సమభాగాలుగా 10-10 గ్రాముల చొప్పున తీసుకొని వాటిని దోరగా వేయించి దంచి పొడి చేసుకొని ఆ పొడి చేసుకున్నటువంటి ఆ మిశ్రమాన్ని ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమంలో కలిపి బాగా కలిపి 2 రోజులు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ప్రతిరోజు ఉదయం పూట ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక చెంచా మోతాదులో ఉదయం అన్నం తిన్నాక, రాత్రిపూట అన్నం తిన్నాక ఒక చెంచాడు, ఇలా ప్రతిరోజు 2 చెంచాల మోతాదులో తీసుకుంటూ ఉండాలి. వీటిలో ఉన్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి డైరెక్ట్ ప్రోటీన్స్ కాబట్టి శరీరానికి నేరుగా మంచి బలాన్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇక మనం వెనుక తీసుకున్నటువంటి సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నరాలకు మంచి బలాన్ని, సత్తువను, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి చక్కగా ఉపయోగపడతాయి. సో ఈ కాంబినేషన్ తయారు చేసుకొని పెట్టుకొని కనుక మీరు ప్రతిరోజు నేను చెప్పిన మోతాదులో తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా, అయితే మర్చిపోయాను, వాటి అన్ని కూడా మీరు ఇంతకుముందు చెప్పిన అన్ని కూడా 100-100 గ్రామ్స్ తీసుకోండి డ్రై ఫ్రూట్స్. ఎందుకంటే నేను వాటికి మోతాదు చెప్పాను కానీ వీటికి మోతాదు చెప్పలేదు. అన్ని కూడా 100-100 గ్రామ్స్ మోతాదులో తీసుకోండి. ప్రతిదీ 100 గ్రామ్స్ తీసుకోండి. ఇవైతే ప్రతిదీ 10 గ్రామ్స్ మోతాదు తీసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకు శరీరానికి మంచి బలాన్ని, పటుత్వాన్ని, రతి పట్ల ఆసక్తిని, మంచి స్తంభనలని, టైమింగ్ని అన్ని అన్నింటినీ కూడా మీరు పొందవచ్చు దీనివల్ల. సో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జస్ట్ డైలీ ఇది ఒక మనము ప్రతిరోజు అన్నం ఎలా తింటామో ఆ విధంగా దీన్ని ఒక స్పూన్ కనుక అన్నం తిన్నాక తీసుకుంటున్నట్లే చాలా చక్కని ఫలితాలు మీరు పొందవచ్చు. అంతేకాదు, ఇది శరీరానికి మంచి ఇమ్యూనిటీ లెవెల్ని, రక్త ప్రసరణను, రక్త వృద్ధిని, రక్త శుద్ధిని చేయడానికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది శరీరంలో ఉన్నటువంటి వ్యర్థాలను అన్ని కూడా తీసివేయడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ ని కూడా మీరు పొందవచ్చు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.